Hi friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒకటైన ఆదిత్య ఆనంది పంతులు గారు ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని ఆస్తి మొత్తం కుట్టి పేరున రాసి బిందు జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన హైమావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఆనంది కారణంగా ఆదిత్యకి కాళ్ళు తిరిగి రావడంతో ఆదిత్య అయితే తన మనసు మార్చుకుంటాడు. నాకు ఇంతకు ముందు ఉన్న జన్మ ముగిసిపోయింది, ఇప్పుడు ఆనంది నాకు పునర్జన్మనిచ్చింది. ఇక ఈ జీవితం ఆనంది ప్రసాదించిన వరం. ఆనందిని నేను దూరం చేసుకోలేను, ఏ కారణం చేత కూడా ఆనందిని దూరం చేసుకోను అంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇంతలో ఇక శశికాంత్ అయితే వస్తాడు. ఏంటి ఆదిత్య, ఏం ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే అబ్బే ఏమీ లేదు నాన్న అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే. సరే, ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇక మీదట మాత్రం మీ ఇద్దరూ ఆనందంగా కలిసి ఉండాలిరా. ఈ ఇంటికి ఒక పాపనో బాబునో ఇస్తే మేము కూడా చాలా సంతోషపడతాము. ఇప్పటి వరకు ఆనంది నీకు దగ్గరుండి సేవలు చేసింది, నీకు ఏం కావలసినా చూసుకుంది, అన్ని విషయాల్లో నీకు తోడుగా నిలబడింది. అలాంటి ఆనందికి నువ్వు కొత్త జీవితాన్ని ఇవ్వాలి. నీకోసమే తపించిపోతున్న ఆనందిని భార్యగా నువ్వు ఒప్పుకోవాలి. నేను మొన్నే మీ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు విన్నాను, మీ ఇద్దరూ కూడా ఇప్పటి వరకు భార్యాభర్తలుగా సఖ్యత లేదని, మీ ఇద్దరూ కూడా దూరంగానే ఉంటున్నారని, బెడ్రూమ్లో ఒక ఫ్రెండ్స్ లాగే ఉంటున్నారని అర్థమైంది. భార్యాభర్తల మాటలు వినకూడదు, కానీ మీ మాట అనుకునేటప్పుడు మీ ఇద్దరి మధ్య ఏదో మనస్పర్ధలున్నాయని అర్థమైంది, అందుకే వినవలసి వచ్చింది. చూడాదిత్య, నువ్వు ఒకప్పుడు అలేఖ్యను ప్రేమించిన మాట నిజమే, కాదనడం లేదు, కానీ అప్పుడుతో అది ముగిసిపోయింది. ఇప్పుడు ఈ జీవితాన్ని ఇచ్చింది ఆనంది. ఆనంది ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. నిన్ను తను ప్రాణంగా ప్రేమిస్తుంది. నీ కోసం తన ప్రాణాన్ని అడ్డుపెట్టి కాపాడుకోవడం కోసం ప్రయత్నించింది అంటే నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో అర్థం చేసుకో అంటూ ఇక శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు. అర్థమైంది నాన్న, నాకు ఆనంది ప్రేమ అర్థమైంది. తనని ఎప్పటికీ దూరం చేసుకోను, మేమిద్దరం కూడా కలిసి ఆనందంగా ఉంటాము అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు.
ఇక శశికాంత్ అయితే వెళ్ళంగానే ఇంతలో ఇక ఆనంది అయితే లోపలికి వస్తుంది. ఆదిత్య గారు మీకోసం పాలు తీసుకువచ్చాను అంటూ అనంగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే రూమ్ డోర్ లాక్ చేస్తాడు. ఇదేంటి ఆదిత్య గారు ఈరోజు రూమ్ డోర్ లాక్ చేస్తున్నారేంటి అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏమైంది ఆదిత్య గారు, ఏదైనా మాట్లాడాలా అంటూ అనంగానే, అవును ఆనంది, ఇన్ని రోజులు నిన్ను చాలా బాధ పెట్టాను, నిన్ను అర్థం చేసుకోకుండా చాలా బాధపడేలా చేశాను. కానీ ఇప్పుడు ఈ జీవితం నువ్విచ్చిన జీవితం కాబట్టి ఇక మీదట నేను నిన్ను భార్యగా అంగీకరించాలి అనుకుంటున్నాను. మనిద్దరం కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అంటూ ఆదిత్యానంగానే ఆ మాటకి ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మనిద్దరి మధ్య అగ్రిమెంట్ పేపర్ ఉంది కదా, అందుకని నీకు కూడా ఇష్టమైతేనే నేను భార్యగా అంగీకరిస్తాను అంటూ అనగానే ఇక ఆనంది అయితే అగ్రిమెంట్ పేపర్ తీసి చింపేస్తుంది. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను ఆదిత్య గారు. ఆ రోజు మీరు ఈ పేపర్ మీద సంతకం పెడితేనే పెళ్లి జరుగుతుంది అన్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో నేను సంతకం పెట్టాను. కానీ మన పెళ్ళైన దగ్గర నుంచి మిమ్మల్ని మనస వాచ ఎంతో ప్రేమగా చూసుకోవాలని, మిమ్మల్ని ఎంతో ఇష్టంగా ఆరాధించాలని అప్పటి నుంచి మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను. కానీ మీ మనసులోనే నాకు చోటు లేదేమో అన్న ఒకే ఒక్క భయం. కానీ ఇప్పుడు ఆ భయం కూడా పోయింది. మీరు నన్ను ఇష్టపడుతున్నారని అర్థమైంది. ఇక నాకు ఈ జన్మకి ఏమీ అవసరం లేదు, మీ ప్రేమ తప్ప అంటూ ఇక ఆనంది అయితే చెప్తుంది. ఆ విధంగా ఇక ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇక ఆదిత్య ఆనంది కూడా చాలా సంతోషంగా ఉండడం చూసిన జీవనైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను ఏదైతే జరగకూడదు అనుకుంటున్నానో ఇక్కడ అదే జరుగుతుంది. వీళ్ళిద్దరూ ఎప్పటికీ భార్యాభర్తలుగా ఒకటవ్వకూడదని అనుకున్నాను, కానీ అది నెరవేరలేదు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటయ్యారు. ఒకవేళ ఇంటికి వారసుని గనక ఇస్తే నా పరిస్థితి ఏంటి అంటూ ఇక తనలో తానే రగిలిపోతూ ఉంటుంది జీవన అయితే. మరొక వైపు పంతులు గారైతే హైమావతి ఇంటికైతే వస్తాడు. ఇక పంతులు గారు రాగానే ఇంతలో హైమావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది పంతులు గారు, మిమ్మల్ని అందుకే రమ్మని చెప్పాను. ఆనంది ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది కదా, తను తన భర్త కాళ్ళు తిరిగి వచ్చేలా చేసుకుంది. ఇప్పుడు తన లైఫ్కి ఎలాంటి ఇబ్బంది లేదు, మా కోసం ఎన్నో త్యాగాలు చేసింది. అలాంటి కుట్టి ఎప్పటికీ సంతోషంగా ఉండాలని తన పేరున అన్నదానం చేయిస్తారని, దానికి కావలసిన ఏర్పాట్లన్నీ మీరు దగ్గరుండి చూసుకుంటారని మిమ్మల్ని పిలిచాను. దానికి ఏం కావాలో చెప్తే మీకు దానికి తగినంత డబ్బులు ఇస్తాను, మీరు వాళ్ళిద్దరి పేరున అన్నదానం చేయించండి అంటూ అనంగానే ఆ శివయ్య లీలమ్మ అటు భర్తని దక్కించుకుంది, ఇటు మీ ప్రేమని పొందగలుగుతుంది. ఎంతైనా రక్త సంబంధం కదా అంటూ అనంగానే రక్త సంబంధమా ఏంటి పంతులు గారు అంటూ హైమావతి అయితే అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏమీ లేదమ్మా, మామూలుగానే అన్నాను అంటూ అనంగానే లేదు పంతులు గారు, ఇంతకు ముందు కూడా మీరు ఏదో చెప్పడానికి ప్రయత్నించారు, అప్పుడు కూడా ఇలాగే ఏదో కారణం చేత ఆగిపోయారు. ఇప్పుడు నాకు నిజం చెప్పాలి, రక్త సంబంధం ఏంటి అంటూ అడుగుతూ ఉండంగా ఏమీ లేదమ్మా అంటూ ఇక పంతులు గారు అయితే చెప్తూ ఉంటారు. మా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా మీరు నిజం చెప్పి తీరాలి అంటూ అనంగానే ఇక పంతులు గారు అయితే జరిగింది చెప్తారు. ఏం కాదమ్మా, కుట్టియే మీ అసలైన వారసురాలు, జీవనికి ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. జీవన ఎవరో కాదమ్మా, మీ ఇంట్లో ఉన్న బిందమ్మ భర్త రెండో భార్య కూతురు అంటూ అనంగానే ఆ మాటకి హైమావతికైతే జీవన బిందు ఫోన్కి ఫోన్ చేసి పెద్దమ్మ అని పిలిచిన పిలుపు అయితే గుర్తుకు వస్తుంది. అంటే ఇది నిజమన్నమాట. జీవన బిందు సవతి కూతురు కాబట్టే పెద్దమ్మ అని పిలుస్తుంది. ఈ విషయం తెలియకుండా ఇన్ని రోజులు ఇంత నాటకం ఆడతారా అంటూ ఇక తన మనసులో అనుకుంటూ పంతులు గారు మరి కుట్టి మా మనవరాలు అయినప్పుడు తనెందుకు నిజాన్ని దాచిపెట్టింది అంటూ అడుగుతూ ఉండంగా గుడిలో స్వామీజీ గారు నువ్వు గనుక నీ తల్లికి దగ్గర అవుతే ప్రాణగండమని చెప్పడంతో ఇన్ని రోజులు కుట్టి మీకు దూరంగా ఉందమ్మా అని చెప్పి పంతులు గారిక వెళ్తాను అని అనేలోపే ఇంతలో ఇక కుట్టి అయితే వస్తుంది. ఇక కుట్టి రాగానే కుట్టిని చూసి ఒక్కసారిగా దగ్గరికి తీసుకుంటుంది హైమావతి. ఇంతలో బిందుమతి అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి అక్క కుట్టిని ఇంత దగ్గరికి తీసుకుంటుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెనకాలే కుట్టి వెనకాలే జీవన్ కూడా వస్తుంది. ఇంతలో ఇక వీళ్ళిద్దరినీ చూసిన హైమావతి అయితే తన ఆస్తి పేపర్స్ అన్నీ తీసుకువచ్చి కుట్టి చేతిలో పెట్టి, చూడమ్మా, ఇక నుంచి నా ఆస్తి మొత్తం నీకే రాసేస్తున్నాను. ఈ ఆస్తి అంతటికీ వారసురాలివి నువ్వే. నా పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఆస్తి ఇటువైపు నా పేరున వచ్చే ఆస్తి మొత్తం నీకే ఇచ్చేస్తున్నానమ్మా అంటూ ఇక అనంగానే ఆ మాటకి ఇక జీవన బిందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటక్క, నువ్వు ఆస్తి రాసివ్వడం ఏంటి అని అడుగుతూ ఉండంగా, నా మనవరాలు కాబట్టి నేను రాసిస్తున్నాను. ఇన్ని రోజులు నువ్వు జీవన కలిసి ఆడిన నాటకాలన్నీ నాకు తెలిసిపోయాయి. మీరు కావాలని నా మనవరాల్ని బాధ పెడుతూ ఈ ఆస్తి మొత్తం మీ సొంతం చేసుకోవడానికి ఎన్ని నాటకాలు ఆడారో అన్నీ కూడా తెలుసుకున్నాను. మీలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుని నేను నా సొంత మనవరాల్నే బాధ పెట్టుకున్నాను. మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. ఏ ఆస్తి కోసం అయితే మీరు నాటకం ఆడారో అదే ఆస్తి నా మనవరాలు పేరున రాసేశాను. ఇక మీదట మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ ఇక హైమావతి అయితే బిందుకి జీవనకి దిమ్మ తిరిగే షాకే ఇచ్చింది. ఇక హైమావతి ఇచ్చిన షాక్తో బిందు జీవన ఇద్దరూ కూడా షాక్లో ఉండిపోతారు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.